Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లోని మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, అలాగే మీకు 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. మల్టిపుల్ అండి, ఇంకా ఒకటి రెండు అని అయితే చెప్పను, మనకి వివిధ రకాలు ఉంటాయి. ఇటు కట్ సారీస్ కానీ, ఫుల్ సారీస్ కానీ, 4 మీటర్స్, 2 మీటర్స్ అంటే ఇందులోని మేము తగ్గేదేలే అన్నట్టుగా. సో అన్ని రకాల కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ప్రైసెస్ కూడా అలాగే మనకి మంచిగా ఇలా చూస్తున్నారు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ కానీ, సో ఏదైనా సరే మనకి చాలా కలెక్షన్. యాక్చువల్ సండే అండి, అన్ని షాప్స్ ఖాళీగా ఉన్నా కూడా ఇక్కడ మనకి ఏంటంటే సో ఆన్లైన్ కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు. వీడియోస్ చూసుకొని సండేస్ పాసిబిలిటీ ఉన్న వాళ్ళు చక్కగా సండేస్ వచ్చి పిక్ చేసుకుంటారనమాట. మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ బిజీగా ఉన్నా కూడా ఇక్కడ వచ్చి వీడియోస్ తీసుకొని చక్కగా ఇంకా రాని వాళ్ళ కోసం, సో అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండే వాళ్ళ కోసం అయితే ఇలా వీడియోస్ అన్ని ప్రమోట్ చేస్తున్నాం అండి. లోకల్లో ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్ ఆఫీస్ కాబట్టి రాలేరు కదా, సో జాబ్ ఎంప్లాయీస్ అట్లాగా అలాంటి వాళ్ళు కూడా మీరు సండే అయితే ఈవినింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ వరకు అయితే షాప్ కూడా విజిట్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి వాళ్ళకి కాల్ చేసి మీరైతే స్టార్ట్ అవ్వచ్చు కలెక్షన్ పర్పస్. సో ఇట్లా మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్స్లో ఎప్పటికప్పుడు అప్లోడ్స్ అయితే ఇస్తూనే మళ్ళీ నారాయణపేట కూడా కొంచెం కలెక్షన్ అయితే ఉంది. సో కావాల్సిన వాళ్ళతో పిక్ చేసుకోవచ్చు. అట్లాగే పట్టు కలెక్షన్ అనమాట. ఎవరికి ఏది కావాలన్నా కూడా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. బల్క్లో తీసుకుంటామంటే సింగిల్స్ కూడా అయితే ఇస్తారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి నెక్స్ట్ మూడో వీడియో.
ఏదైనా సరే ఏది వీడియోలు మిస్ అవ్వద్దు. 91 లైక్లు చేసుకోండి, ఇంకోళ్ళు పెరుగుతారు. ఇంకోళ్ళు పెరుగుతున్న ఆటోమేటిక్గా కొత్త కొత్త మాళ్ళు సరుకులు వస్తూ ఉంటాయి, అందరూ పంచుకోవచ్చు. మనకే కావాలని లైక్లు చేయట్లా మీరు. అది కూడా చేశా.
అది
నిన్న మేడం గారు వచ్చారు, కొన్నారు, 40,000 దాకా కొన్నారు. ఇప్పుడు కొన్నారు మేడం, ఎప్పుడు అంటే సార్ నెంబర్ చెప్పండి, నెంబర్ అర్థం కొట్టగానే ఒక్క లైక్ లేదు. ఎందుకు మేడం లైక్ చేయలేదు అని మళ్ళీ వస్తున్నారంటే లైక్ చేస్తే పాయింట్స్ పెరుగుతాయి, ఇంకోళ్ళు వస్తారు, సర్కిల్ పోయిద్ది. అది స్వార్థం కదా,
ఓకే, అందుకని చెప్తున్నా.
అందరూ బతకాలి. లైకులు చేయండి.
చక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కూడా కొట్టండి. గుళ్ళో గంట కొడితే దేవుడి కోరిక ఎలా తీరుతుంది, ఇక్కడ గంట కొడితే మీకు ఎక్కువ కలెక్షన్ వస్తాయి అన్నమాట.
అది ఓకేనా?
నోటిఫికేషన్ చూసేద్దాం.
ఇవన్నీ 800 900 ఆ రేంజ్ ఉంటాయండి కాటన్స్ అన్నీ.
ఆహా, ఓకే.
కేవలం 450కి ఇస్తున్నా.
ఆహా, 450 కాటన్ చీరలు అన్ని ఫ్రెష్ ఇవి అయితే మీకు.
ఓకేనా? ఫ్రెష్ ఐటమే, కిరాయి ఐటమ్,
ఓకే. సో చూసుకోవచ్చండి, మొత్తం కూడా మీకు ఫుల్ బ్లౌజ్ సారీ అనమాట. ఓవరాల్గా ఎంబ్రాయిడరీ ఒక సెట్ టు సెట్.
డ్యామేజ్ మిక్కుంది అయ్యే ఉండవండి. ఓకేనా?
ఇంక ఎండలు చలికాలం ఉన్నా కూడా సో మార్నింగ్ అంతా ఎండ అయితే చాలా ఎక్కువగా చూడండి చక్కగా ఎంత ఉన్నాయో.
ఆల్ మిక్స్ వస్తాయండి అన్ని, అన్ని కంపెనీ కాటనే అండి, తక్కువ రకం పెట్టండి.
ఆహా! ఓకే. హ్మ్. ఓకే. సో మంచి స్టాండర్డ్ క్వాలిటీ cotton sarees వీడియో అండి.
మీకు నచ్చింది తీసుకోవచ్చు, ఇదే కొనాలని అది ఏం లేదు.
హ్మ్. ఓకే. కాటన్ మేళా అన్నమాట. సండే మేళాలో కాటన్ మేళా. కానీ వచ్చేదైతే మండే. చూడండి.
ఒకటి మాత్రం వీడియో వచ్చేస్తుంది ముందుగానే 5 గంటలకి.
హ్మ్. అదే సెకండ్ వీడియో అయితే 5 గంటలకు పెట్టేస్తాను. చూడండి 1 బై 1.
ఫోన్ లిఫ్ట్ అయినా ఏం దయచేసి పట్టించుకోవద్దండి, ఎందుకంటే Full busy.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగా మీరు ఫాలో అయ్యారు, నన్ను పైరేంజ్ తెచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ లిఫ్ట్ చేస్తారు, సరుకుందో లేదో చెప్పలేను.
ఓకే. హ్మ్. ఉన్నంత వరకు ఇచ్చేస్తారండి. No problem. చూసుకోవచ్చు ఇంకో కలర్.
ఇంతకుముందు అంటే మనిషికి 5 చీరలు 2 చీరలు చెప్పేవాడిని, ఇప్పుడు మొత్తం కావాలని ఇచ్చేస్తా, ఎందుకంటే సరుకు మొత్తం క్లియర్ అయిపోవాలి.
అవును. వేరేదొస్తది చక్కగా మళ్ళా.
ఈరోజు వీడియోలు తీయాలంటే 100 వీడియోలు తీయాలి, నాకు ఓపిక ఉంది, కానీ మన ఛానల్ ఓపిక లేదు అది.
హ్మ్. ఓకే. అవ్వదు. హ్మ్.
ఓకేనా?
Okay sir. So, చూస్తున్నారు కదండీ! యాక్చువల్‌గా ఇగో అంటే మళ్ళీ మీరు కూడా మనీ సెట్ చేసుకోవాలి కదండీ! సో, మేము మీ గురించి కూడా ఆలోచిస్తున్నామనమాట. ఇంగో బర్డ్స్ డిజైన్ చక్కగా షిబోరి స్టైల్ ఇలా అయితే వస్తున్నాయన్నమాట. అంటే మీకు దగ్గర దగ్గర డిజైన్స్ ఉన్నాయి. అట్లాగే ఎక్కువగా అంటే చాలామంది ఏంటంటే సింపుల్ ఇగో ఇలా చూడండి. ఇలా హెవీగా కూడా కాటన్ అంటే పార్టీకి కట్టుకొని వెళ్ళిపోవచ్చు పెద్దవాళ్ళు ఎవరైనా సరే. చక్కగా బాందిని స్టైల్ అవి ఉన్నాయి. అండ్ ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఒకటేనైతే కాదు. ఇగో వివిధ రకాలన్నమాట. మంచిగా ఉన్నాయి. అన్నీ కాటనే. అంటే డిజైన్స్ చాలా డిజైన్స్. ఇగో ప్రతి దానికి మీకు అవుట్‌ఫిట్ కూడా వస్తుంది ఆల్మోస్ట్. సో, చూసుకోవచ్చు కలెక్షన్ అయితే. ఇది 2 రంగులున్నాయి ఈ ప్యాటర్న్‌లో మీకు. అదిగో నెక్స్ట్ డిఫరెంట్.
అలాగే మాకు ఫోన్లో గంటలు కొడుతున్నాయి అన్నీ.
అదే అగో అక్కడ తను కూర్చుందండి ఆల్రెడీ సౌమ్య అక్కడ ఆన్‌లైన్ చేస్తూనే ఉంది. అండ్ ఇక్కడ వీడియో అయితే అయితేనే ఉందన్నమాట. 2 రన్నింగే ఏదైనా అటు ఆఫ్‌లైన్, ఇటు ఆన్‌లైన్ అండ్ ఇక్కడ వీడియో పని. సో, ఎవరి పని వాళ్ళదే. సండే స్టాఫ్ రారండి. అయినా సరే సార్ వాళ్ళ అమ్మాయి ఇంకా వాళ్ళ సైన్యం ఉందిగా. సో, వాళ్ళ సైన్యంకి అదే.
వానర సైన్యం మాది.
సో, వాళ్ళ సైన్యానికైతే రెస్ట్ లేదు. ఈవెన్ సండే కూడా వర్కింగ్ డే.
ఒకప్పుడు అడిగేయాలంటే భయపడ్డామమ్మా,
అవునులెండి. హ్మ్.
చేయలేకపోయా, తినే పరిస్థితి లేదు.
ఓకే. హ్మ్.
కానీ మరి ఏ టైం లక్ష్మీదేవి వచ్చిందో కానీ పట్టుకున్నాం వదల.
మంచిది ఇంకా.
అడిగి ఒక అడిగేయాలంటే భయపడ్డాం కదా.
హ్మ్. అవును.
మా బయటికి వెళ్తే అప్పులోళ్ళు ఉంటారు, బియ్యం డబ్బులు ఇవ్వలేదు, కందిపప్పు డబ్బులు ఇవ్వలేదు, ఆ బాధలు పడ్డాను.
హ్మ్. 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 ఓకే.
ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఈరోజు 10 మంది స్థాయికి ఇదిగా ఉంటే అంటే వాళ్ళకి ఎగ్గొట్టలేండి, పాలా పాలా బిల్లు కట్టేసా, లేటెన్స్ కట్టేసా.
హ్మ్. అవునులెండి. అదే. హ్మ్. ఓకే.
ఈరోజు ఎదిగా ఉంటే మా కొట్టులో 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, అంటే వాళ్ళని పోషిస్తున్నట్లు లెక్కని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం ఫ్రీ ఏం చేయట్లేదు, వాళ్ళు కష్టపడుతున్నారు చేస్తాం, కానీ పోషించే కెపాసిటీ కావాలిగా, అది కావాలి.
అవును. ఇచ్చే పొజిషన్‌లో ఉన్నారు కదా! అది. ఆ! ఆ!
ఎందుకంటే ఆ రేంజ్ ఉంటే చాలు.
హ్మ్.
కానీ గర్వం పెరిగితే మాత్రం అధికారం కిందకు పడుతుంది.
హ్మ్.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మనం పాత రోజులు గుర్తుంచుకోవాలి, కొత్త రోజులు ఎప్పుడు గుర్తుంచుకోకూడదు.
అది నిజం. హ్మ్. అది. అంతే. ఆ కష్టం విలువ తెలిసి అది గుర్తుంటే ఆటోమేటిక్‌గా మనం గూడా బ్యాలెన్సింగ్‌గా ఉంటామనమాట.
అది
అది.
సో నడమంతపుర సిరి అంటారు కదా, అలా చేయకుండా ఫస్ట్ ఎట్లా ఉన్నామో అది గుర్తు చేసుకుంటే మనం కూడా బ్యాలెన్సింగ్గా ఉంటామండి ఎప్పుడైనా సరే.
ఎప్పుడు అదే ఉండాలి. చివరి దాకా 10 కోట్లు సంపాదించుకోండి, 100 కోట్లు సంపాదించుకోండి, కానీ ఫస్ట్ రూపాయలేని మనం బాధపడ్డాం చూసావా, ఆ రూపాయిని చూడాలి
అది అంతే అంతే. 10 కోట్లు అదే గుర్తుంచుకోవాలి అంతే. ఇప్పుడు 10 కోట్లు ఉన్నది మనం చచ్చిన తర్వాత మనతో పాటు అయితే వెయ్యరండి, రూపాయి కూడా వెయ్యరు.
అంతేగా.
సో అది గుర్తుంచుకొని మనుషులందరూ ఉంటే బాగుంటుంది ఏదైనా అంతే.
ఆ రూపాయి అలవేసాను నేను.
అది చూడండి, అది ఉంటేనే కదా 100కైనా తక్కువ రూపాయి అయినా 99 అంటారు కానీ 100 రూపాయలు అందు. చూడండి ఇదిగో చక్కగా ఇట్లా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్లో ఇలా చాలా కలర్ బాగుంది కదా. రేడియం గ్రీన్ వెరైటీగా ఉంది, grey radium green colour. Next ఇగో గ్రీన్ కలర్ బ్లూ అనమాట. రెడ్ మీద చక్క షిబోరి ట్రయాంగిల్ డిజైన్ బాగుంది. పీచ్ విత్ ఆరెంజ్ కలర్. ఇదిగో బటిక్ డిజైన్ డిఫరెంట్గా ఫ్లోరల్స్ బాక్సెస్ ఇలా అయితే వస్తుంది. ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్ అండి. క్రీమ్ కలర్ గోల్డ్ కలర్ అలా వస్తుంది, క్రీమ్ అండ్ గోల్డ్. ఇచ్చుకోండి ప్యాచ్ వర్క్ స్టైల్.
ఏదైనా వన్ డే ఇస్తాను ఆఫర్ అన్ని.
ఆహా, ఏవైనా 1 డే సేల్.
ఎంత ఫాస్ట్గా మీరు బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా కొత్త షాప్ ఓపెన్ అవుతుంది.
ఓకే, అవును, కొత్త కొత్త కలెక్షన్స్ ఇంకా తెచ్చి పెట్టుకోవాలి.
అలా టెన్షన్ చేసి అప్పులు చేయొద్దు.
ఉన్న వరకు కొనుక్కోండి అట్లే.
కొనుక్కోండి, 10 కానీ 10 కొనుక్కోండి, 5 కానీ కొనుక్కోండి. రీసేలర్స్ మాత్రం నాకు 50 కొనుక్కున్నా ఒకసారి ఆశ వద్దు, అప్పు చేయవద్దు మళ్ళీ.
అదే.
ఓకేనా?
ఓకే, ఇవన్నీ ఏదైనా 450 రూపాయలు. చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి.
బయట పంపిస్తాను ఇవి.
ఓకే, సో 1 by 1 చక్కగా అయితే డిజైన్స్ చూస్తూ ఉండండి, ప్రశాంతంగా చూసి నచ్చినవి చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. టీవీలో అయితే దయచేసి పంపించకండి, టీవీలో అయితే రావు ఎగ్జాక్ట్గా మీకు కలర్స్ డిజైన్స్ అనేది. ఇలా ఫోన్లోనే చూసి మీకు కావాల్సిన కలెక్షన్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఎల్లోస్, పించ్, పుట్ట రంగు.
ఇప్పుడే మన షాపు సెలవు ఉంటే మాత్రం మన ఛానల్లో చిన్న ఒకరోజు మెన్షన్ చేస్తాం, ఈరోజు షాప్ సెలవు, దయచేసి ఎవరు రావద్దు మెన్షన్ చేస్తాం.
ఓకే ఓకే సార్.
అంటే వచ్చే ఆదివారం ఉందో లేదో కాబట్టి తెలియదు మనకి, అందుకని.
ఆహా! ఓకే. అంటే కార్తీక మాసం కదండీ! సో, అందరూ కలిపి వనభోజనాలనమాట. చూడండి ఇలా మనకి చక్కగా డిజైన్స్ అయితే ఉన్నాయి చాలా కలెక్షన్. అదిగో మంచి క్రీమ్ కలర్ బావుంది. భలే ఉన్నాయి. అంటే హెవీ డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. లేదా ప్లెయిన్ ఇగో ఇట్లా సింపుల్ బటిక్ డిజైన్ బార్డర్ హైలైట్‌లో కూడా ఉన్నాయి. కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. రంగుల్లో ఇంద్రధనస్సు.
అన్ని బ్రాండెడ్, డ్యామేజ్ ఉండదు. ఏ మార్క్ వస్తుంది అది పూచి
హ్మ్. ఓకే. అదిగో. సో, ఫ్రెష్ సారీస్ అనమాట. కాటన్ ఫ్రెష్ సారీస్ కలెక్షన్ ఏదైనా రూ. 450 మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేదైతే అదనంగా ఉంటుంది. కాటన్ కాబట్టి నాకు తెలిసి 3 చీరల వరకు ఒక కొరియర్‌కెళ్ళిపోవచ్చు కదా!
వెళ్ళిపోవచ్చు హ్యాపీ వాళ్ళకి,
3 అదే ఒక 3 సారీస్ మీరు ఎట్ ఎ టైమ్ బుక్ చేసుకున్న సింగిల్ కొరియర్ ఎళ్ళొచ్చండి. అంటే వాళ్ళు వెయిట్ చూస్తారులెండి. ఒక కేజీ, కిలో వరకు ఒక ఉంటదనమాట. అంటే డీటీడీసీ అవి అయితే. ఆర్టీసీకి కూడా అలానే ఉంటది. ఆర్టీసీ అయితే మీకు ఇవాళ ఎయగానే ఎల్లుండికొచ్చేస్తది.
అంతే.
అలా అన్నమాట. చక్కగా ప్యాచ్ వర్క్.
కానీ మనం ఖాళీ ఉంటే ప్యాక్ చేస్తామండి.
ఆ! అదే ఖాళీ చూసుకొని, ఎందుకంటే ఇన్ని వీడియోస్ మీద ఇగో ప్యాచ్ వర్క్. సో, మొత్తం కూడా దేనికదే హైలైట్ అయితే ఉంది. ఇగో నెక్స్ట్ ఇంకా కలెక్షన్. ఏదైనా సరే రూ. 450 షిప్పింగ్ అయితే అదనం.
ఒకటే కలర్ 3,
ఇదిగో సేమ్. ఓకే. కాటన్‌లో కూడా సేమ్ అన్నమాట. థీమ్ బాగుంది ఇది కూడాను. ఇదిగో light baby pink colour. Almost embroidery వచ్చాయి. మనకి షిబోరి ఉంది. దస్పట్టి డిజైన్ ఉంది. బాందినీలో ఇచ్చేయండి క్రీమ్ బాగుంది.
ఇగో 3
ఓకే. అదిగో ఇవి 3 వచ్చింది. లావెండర్. నెక్స్ట్ గ్రీన్ 2.
సేల్ వచ్చిందని చెప్పారు అసలు మనం.
ఓకే. అంటే సపరేట్ ఇంకా మరి టైం లేదు. ఇంక ఇట్లానే గ్రీన్ 2, ఇగో లావెండర్ ఇంకొకటి. మళ్ళీ ఇగో ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది.
ఇంకా 20 రోజులు అవుతే అమ్ముకోవచ్చు, 700 అమ్ముకోవచ్చు, కానీ నా స్టాక్ వెళ్ళిపోవాలి ముందు.
లావెండర్. అవును. కొంచెం ఓకే. అవును. ఇది వెళ్ళిపోతే మళ్ళీ కొత్త కలెక్షన్ పెట్టొచ్చు కదా! అంటే వేరే కలెక్షన్ తీసుకురావచ్చు కదండీ ప్లేస్ అనేది. సో, అందుకోసమని అన్నమాట. ఇలా మనకి కేవలం 450 రూపాయలకి అయితే ఇస్తున్నారు. కొన్ని గ్రూప్స్ బట్టి కూడా అంటే పేర్లు చెప్పకూడదండి. ఎవరిదైనా వ్యాపారం వ్యాపారమే కదా! ఇవే చీరలు కొంచెం హెవీ కాస్ట్‌లో సేల్ చేసుకుంటారనమాట. ఎందుకంటే ఫ్యాబ్రిక్ మంచిగా ఉందనుకోండి, సో వాళ్ళు కూడా ఇంకా రూపాయి ఎక్కువ వస్తది చక్కగా అనే దీంతోని ప్రైజెస్ మారుతా ఉంటాయి. కానీ మన రాము గారు అయితే ఎవరికైనా ఇచ్చే రేట్ ఒకటే ఇంకా. అంటే హోల్‌సేల్, రిటైల్ అనేది అయితే సపరేట్. కొన్ని చీరల వరకు ఇస్తుంటారు అలా కూడాను. ఇవన్నీ కాటన్ ఏంటంటే ఇంక అందరికీ 450 రూపాయలు. మీరు ఇంకా 30, 40 అలా తీసుకుంటానంటే చూస్తారు ఏమైనా సాధ్యం ఉంటే. చూడండి ఇట్లా క్రీమ్ కలర్ యాక్చువల్‌గా ఉండదండి. నాకు తెలిసి ఇవి చాలా కాస్ట్, ఆల్రెడీ ఆఫర్ ఇచ్చేసారు ఇంక ఇందులో. ఏదైనా 450 రూపాయలు షిప్పింగ్ అయితే అదనం అన్నమాట వీటికి. నెక్స్ట్
మల్మల్ కాటన్ వచ్చినాయి ఇందులో.
ఓకే.
ఇవన్నీ
చూసుకోవచ్చు అది.
961 రూపాయలు ఖరీదు అయినా సరే 450. చీర జాకెట్ ఫ్రెష్ క్వాలిటీ.
ఓకే. ఇవి కూడా సేమ్. చూసుకోండి అసలు మల్మల్ కోటలు కూడా 450 అంటే కళ్ళు మూసుకొని ధనాధన్ ఏరికి వెళ్ళిపోవడం, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని. ఇంత తక్కువ ప్రైస్లో. వీటికి ఐరన్ నీడ్ ఉండదు. స్కార్చ్ గెంజితో పని కూడా ఉండదు మల్మల్ కాటన్. చాలా మంది ఎక్కువ ఇష్టపడతారు ఇవి. ఎందుకంటే కాటన్ అంటే అసలు అంటే గెంజి పెట్టుకోవాలి, అబ్బా ఐరన్ చేయించుకోవాలి అని కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తారు. కానీ మల్మల్ కాటన్ అంటే వెళ్ళిపోవాల్సిందే.
సోమవారం వీడియో వదులుతాను చెప్పాం కదా, సోమవారం మంగళవారం వీడియోలు రావు.
అవును.
ఈ వీడియో మొత్తం రన్నింగ్ అయిపోతుంది. మళ్ళీ బుధవారం
ఓకే. మళ్ళీ దూసుకొచ్చేయడమే. ఓకే.
అసలు నాకైతే రేపు వారం ఓపెన్ చేయాలని కోరుకుంది.
సో
చాయిస్ మీకే ఇస్తాను, మీరు చూసుకుంటారు, నేను ఇస్తాను నాకు అర్థం కాదు.
ఓకే. సో చూసుకోండి.
మళ్ళీ
అదే అంటే కలెక్షన్ ఎంత ఫాస్ట్‌గా సేల్ అయితే అప్పుడు మళ్ళీ సరికొత్త కలెక్షన్స్‌తోని మనకి బుల్లి కృష్ణ, చిన్న కృష్ణ కూడా అయితే స్టార్ట్ అయిపోతదనమాట. చూడండి.
ఆ ఫోన్ నెంబర్లు వేరుగా ఉంటాయండి.
ఆహా! అవి వేరు కాంటాక్ట్ నంబర్స్.
ఇదే ఫోన్ నెంబర్ నా వల్ల కాదు,
ఓకే. సో, ఆ కాంటాక్ట్ నంబర్స్ వేరొస్తాయి. అంటే షాప్ ఇదేనండి. అంటే కొత్త షాప్స్ వీళ్ళ తరపునే ఇంకొక 2 స్టార్ట్ చేస్తున్నారు.
ఎందుకంటే 3 నెంబర్లు మనం పెట్టాం. ఫస్ట్ ఒకటి పెట్టాం,
అవును. అవ్వట్లేదు. చాలట్లేదు.
2 పెట్టాం, 3 పెట్టాం.
హ్మ్. ఓకే.
ఏ ఫోన్ ఆన్ చేయాలన్నా చాటింగ్లో 150 మంది 200 రెడీగా ఉంటున్నారు.
ఓకే. మళ్ళీ అవి కూడా పెడితే కన్ఫ్యూజ్ అవుతారు.
ఫోన్ పగిలిపోతాం.
ఓకే. సో, అందుకోసమేనండి. చూసుకొని చక్కగా మల్మల్ కూడా మీకు 450 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. కొంచెం త్వర పడండి, ఎవరు లేట్ చేయొద్దు. సో, ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. మనకేంటంటే రాము గారు కొత్త కలెక్షన్స్ తేవాలి, కొత్త షాప్స్ స్టార్ట్ చేయాలని ఒక మెయిన్ కాన్సెప్ట్‌తోని సో, అందరికీ కూడా తక్కువ ధరకైతే ఇస్తున్నారు కాబట్టి, మీరు కూడా కొంచెం ఫాస్ట్‌గా అయితే పిక్ చేసేసుకోండి కలెక్షన్స్ అనేది. అదిగో చూడండి డిజైన్‌లు, రంగులు. ఇదంతా మల్మల్ కాటన్. అన్నీ బ్రాండెడేనండి. ఏవి నార్మల్ అయితే లేవు. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ సారీస్ ఇస్తున్నారు.
చీర కూడా 5.5 మీటర్ వస్తుందమ్మా.
ఇవి కూడా మనకి మల్మల్ కాటన్ విత్ బ్లౌజ్ చూపించాము ఆల్రెడీ. సో, ఫస్ట్ చూపించింది కూడా మీకు with blouse fresh cotton sari collections ఏనండి. సో, ఏదైనా ఓకే.
మల్మల్లో చిన్న ఫోల్డ్ ఇది, స్మాల్ డిజైన్స్.
సేమ్ మల్మల్ ఫ్యాబ్రిక్ చిన్న డిజైన్స్‌తోని చిన్న ఫోల్డింగ్ అనమాట. ఇగ ఇలా వస్తాయన్నమాట. ఫోల్డింగ్ తేడా అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇది కూడా మీకు మల్మల్ కాటనే. సేమ్ రేటే. రేట్ కూడా మార్చట్లేదు. ఇది కూడా మీకు 450 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. నిజంగా చాలా మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. సో, మూడో వీడియో కూడా మంచిగా కాటన్ స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేసేసాము. అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్. ఇంకా ఓవరాల్‌గా ఒకటే ధర 450 మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా.
అందులో ఒకటే వచ్చింది, బెంగాలీ వచ్చింది, ఒకటే వచ్చింది పీస్.
బెంగాల్ కాటన్. ఆహా! ఓకే. అది కూడా సేమ్. ఓకే. సో, ఫస్ట్ ఎవరు చూస్తారో ముందు అది పక్కన పెట్టేయమంటారు. తర్వాత మిగతా సెలెక్ట్ చేసుకుంటారు.
కాకపోతే ఇది డ్యామేజ్ ఉండొచ్చు ఉండమో తెలియదండి.
అవునులెండి. అంటే ఇన్నిట్లో కాబట్టి ఓకే.
ఒకటి వచ్చింది, మరి ఎందుకు ఇచ్చాడు మనకు తెలియదు.
ఆహా! ఓకే. అదేలెండి. ఎందుకంటే చాలా ఉంటది.
ఈ చీర మాత్రం డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే. పిక్ పిక్ ఇలా తీనా? ఇలా పట్టుకుంటా.
మన చీర తాగుతా, కుకింగ్ తాగుతావా?
సో, ఇలా అన్నమాట. ఈ మొత్తం థర్డ్ వీడియో అంతా కూడా మీకు కాటన్ స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. చక్కగా ఫుల్ ఆఫ్ కాటన్ స్పెషల్ 450 shipping అయితే అదనం. నెక్స్ట్ ఇంకో వీడియోలోకి వెళ్ళిపోతాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.